రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇందిరమ్మ అభయం పథకం అమలు చేయడానికి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినట్టు నగర కాంగ్రెస్ అధ్యక్షుడు, పీసీసీ సభ్యుడు రాజమహేంద్రవరం రూరల్ ఇన్ఛార్జ్ బాలేపల్లి మురళీధర్ వెల్లడించారు. స్థానిక కృష్ణానగర్ కాంగ్రెస్ కార్యాలయంలో లోగో ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్రంలో పేదరికంలో ఉన్న ప్రతి కుటుంబానికి నెలకు ఐదు వేల రూపాయల చొప్పున ఇచ్చేందుకు ఈ పథకం ద్వారా రూపకల్పన చేయడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్లి ఈ పథకానికి సంబంధించిన యాప్ను వారి మొబైల్ ఫోన్లో ఇన్స్టాల్ చేసి పథకంలో చేరేలా ప్రోత్సహించడం జరుగుతుందన్నారు. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి సందేశం వినిపిస్తుందన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఇందిరమ్మ అభయం పథకాన్ని అమలు చేసి చూపిస్తామని తెలిపారు. పార్టీలో సేవలందిస్తున్న మధుమణికి మహిళా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా, ఇజ్జరౌతుల విజయలక్ష్మికి రాష్ట్ర కార్యదర్శిగా, మహిళా కాంగ్రెస్ నగర అధ్యక్షురాలిగా చామర్తి లీలావతికి, జిల్లా మహిళా కాంగ్రెస్ నగర అధ్యక్షురాలుగా చామర్తి లీలావతికి, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మోతా శారద, బాలేపల్లి మురళీధర్, పీసీసీ ప్రధాన కార్యదర్శి ముళ్ల మాధవ్ తదితరులు నియామక పత్రాలను అందజేసి అభినందించారు. ఇటీవల జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా నియమితులైన బిల్డర్ బాబీని కూడా ఘనంగా సత్కరించి అభినందించారు. కిరణ్ కుమార్ అనే ఆటో కార్మికుడు కాంగ్రెస్ పార్టీలో చేరగా ఆయనకు కండువా కప్పి ఆహ్వానించారు. కాంగ్రెస్ కార్మిక సంఘాల నాయకుడు J T Ramarao, Anaparthi incharge doctor Wadiyar, P C C సభ్యుడు చింతాడ వెంకటేశ్వరరావు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు కిషోర్ కుమార్ జైన్, దేవత సుధాకర్, సత్యనారాయణ, రాజు తదితరులు పాల్గొన్నారు.
మా జాతీయ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖర్గే గారు, ఏఐసిసి అధ్యక్షులు, వారు ఈ నెల ఆరవ తారీఖున అనంతపురంలో జరిగినటువంటి ఒక భారీ కాంగ్రెస్ పార్టీ బహిరంగ సభలో రాబోయే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని వారు ఒక పథకాన్ని అనౌన్స్ చేయడం జరిగింది, ప్రకటించడం జరిగింది. ఆ పథకం పేరు ఇందిరమ్మ అభయహస్తం. దాన్ని ఇందిరమ్మ అభయం అని అన్నారు. ఇందులో బిలో పావర్టీ లైన్ అంటే పేదరికంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా మా పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి కుటుంబానికి ఐదు వేల రూపాయలు ప్రతి నెల ఆ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో వారి పేరు పైన బ్యాంక్ అకౌంట్లో వేయటం జరుగుతుంది. అంటే ఈ పథకం ఎందుకు పెట్టాము అంటే ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ కానీ ప్రజల యొక్క బాగోగులను పట్టించుకోవట్లేదు. విపరీతమైన ధరలు పెరుగుదల, గ్యాస్ పెరిగిపోయింది, నూనె పెరిగిపోయింది, ఉప్పు పెరిగిపోయింది, చింతపండు పెరిగిపోయింది, కందిపప్పు పెరిగిపోయింది, పెట్రోల్ పెరిగింది, డీజిల్ పెరిగింది. పెరగదంటూ ఏదీ లేదు.
పెరిగిన ధరల మోతతో బ్రతకలేక బ్రతుకు భారంగా ఇస్తున్నటువంటి ప్రజలను దృష్టిలో పెట్టుకొని, మరీ ముఖ్యంగా పేద కుటుంబాలను దృష్టిలో పెట్టుకొని మొట్టమొదటిసారిగా మా మేనిఫెస్టోలో ఈ అంశాన్ని చేర్చి ఇందిరమ్మ అభయ హస్తం, ఇందిరమ్మ అభయం అనే ఒక పథకం ద్వారా ప్రతి కుటుంబానికి, బిలో పావర్టీ లైన్ ఉన్న ప్రతి కుటుంబానికి ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది.